जिला कि अर्थव्यवस्था का एक प्रधानमंत्री तो जी आपके मार्गदर्शन में हम राष्ट्र के नागरिकों को अत्याधुनिक प्रधानमंत्री जी की सहेदी स्वागत और बहुत बहुत धन्यवाद जय हिंद जय महाराष्ट्र हमारे लिए मौका है साथ सत्रह तक भारत करने रिपोर्ट का बटन दबा करें ई पर रिपोर्ट India's maritime sector has ranked as the 16th largest maritime nation. The port capacity and coastal cargo has almost doubled. The number of seafarers has increased 1.5 times. And cargo through national waterways has increased by more than 1800%. But this is only the beginning. With the Honourable Prime Ministers empowering AMRICA Vision 2047. हम यहाँ के पोर्स की कैपेसिटी को बढ़ाने पर काम कर रहे हैं इंफ्रास्ट्रक्चर पर निवेश कर रहे हैं सागर माना परियोजना के तहत की कनेक्टिविटी बढ़ाई जा रही है, है। किसान क्रेडिट कार्ड की सुविधा मछुआरों और मत्स्य किसानों तक पहुंचाई गई है अगस्त दो हजार चौबीस को पालघर महाराष्ट्र में माननीय प्रधानमंत्री जी द्वारा बारह सौ करोड़ रूपए की दो सौ सत्रह मानसिकी लॉन्च हो रही है जिससे प्रधानमंत्री करती हूँ श्री हरीश चंद्र 3 700 करोड़ रूपये से ज्यादा की विकास परियोजनाओं का शिलान्यास किया गया देश की अलग अलग जगहों पर 400 करोड़ रूपये से ज्यादा की परियोजनाओं का उद्घाटन भी यहीं से हुआ इन सब प्रोजेक्ट के लिए भी अपने मछुआरे भाई बहनों को आप सभी साथियों को बधाई देता हूं बाझमाण पोर्ट हो फिशरी की योजनाएं हो इतने बड़े बड़े काम माता महालक्ष्मी देवी माता जीवदानी और भगवान कुंगारेश्वर के आशीर्वाद से ही हो रहे हैं पिछले एक दशक में भारत के समुद्री तटों पर विकास को अभूतपूर्व गति मिली बंदरगाहों को आधुनिक बनाया हमने जल को विकसित किया जहाजों को बनाने का काम भारत में हो भारत के लोगों को रोजगार मिले सरकार ने इस पर जोर दिया है आपके विकास पर आपकी भलाई पर हमेशा दुनिया का दूसरा सबसे बड़ा मछली उत्पादक देश बन गया है 2014 तो में देश में 80 लाख टन मछली का ही उत्पादन होता था आज करीब करीब 170 लाख टन मछली का उत्पादन भारत कर रहा है प्रधानमंत्री मत्स्य संपदा योजना के तहत हजारों महिलाओं को मदद दी गई है आप भी जानते हैं कि मछली पकड़ने के लिए जाने वाले लोगों को अपने जीवन का खतरा भी उठाना पड़ता घर की महिलाएं पूरा परिवार चिंता में जीता था हम आधुनिक टेक्नोलॉजी और सैटेलाइट की मदद से इन खतरों को भी कम कर रहे हैं बताने श्री నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్ ద్వారా ఈ రోజున కావలలోని జుబోల్ ఫిషింగ్ ఆర్బన్ ని ప్రారంభించడం జరిగింది త్వరలోనే అన్ని కార్యక్రమాలు కూడా జుబోల్ దిన్ని నుంచి మత్స్యకారు సోదరులు చేపని పట్టుకునే దానికి సముద్రంలోకి వెళ్లేదానికి అన్ని అనుమతులు కూడా ఇవ్వబోతున్నారు అదేవిధంగా మత్స్యకారు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని వారి జీవితాలన్నీ కూడా ఆనందమయం కావాలని ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి వలసలకి వెళ్ళి బతికేటట్టు కాకుండా కావలి జబుల్దిన హార్బర్లోనే వాళ్ళందరూ కూడా చేపలు పట్టుకునేటట్టుగా సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది తప్పకుండా భవిష్యత్తులో కొన్ని వందల వేల బోట్లతో కావలి జబుల్దీన్ని హార్బర్ ఒక కావులకి ఒక మణిహారం కాబోతుంది మధ్యకారుల జీవితాలకి ఆనందాన్ని నింపబోతుంది దాదాపు పన్నెండు వందల ఐదు బోట్లతో సంవత్సరానికి నలభై ఐదు వేల టన్నుల చేపలను తీసే కార్యక్రమంగా దాన్ని రూపొందించినారు తప్పకుండా ఇది ఒక నెల్లూరు జిల్లా అభివృద్ధికి ముఖ్యంగా కావల నియోజకవర్గ అభివృద్ధికి ఈ హార్బర్ ఎంతో కృషి చేస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం దీనికి నాంది పలికినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కావుల నియోజకవర్గం తరఫున మత్స్యకారు సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా రెండు ముప్పై సంవత్సరాల కళ మత్స్యకారుల జీవితాల్లో దాన్ని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో డిపిఆర్లు పూర్తి చేసి టెండర్ ప్రక్రియను తీసుకొచ్చి అన్ని అనుమతులు తీసుకొచ్చి రెండు వేల పద్దెనిమిదిలో భూమి పూజతో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదనే మళ్ళా కూడా ఈరోజు హార్బర్ ని ఇనాగ్రేట్ కూడా చేసుకోవడానికి అవకాశం కలిగింది తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రధాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావుల నియోజకవర్గంలో ఉన్నటువంటి జోబుల్దన్ హార్బర్ అదేవిధంగా కావల నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది అదేవిధంగా కావల నియోజకవర్గం పక్కనే రామాయపట్నం పోర్టు కూడా అన్ని హంగులతో ఏర్పడబోతుంది కావుల నియోజకవర్గం పారిశ్రామిక వాడక అభివృద్ధి చెందే దాంట్లో ప్రభుత్వ యంత్రాంగం గాని రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరూ కూడా కావల మీద ఒక ప్రత్యేక శ్రద్ధ చూపినందుకు ప్రభుత్వ యంత్రాంగానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున మత్స్యకారు జీవితాల్లో ఒక నూతన సకానికి నాంది పలికిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక అభినందనలు పరిధిలో జ్వతిదిన్న ఫిషింగ్ హార్బర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది దీనికి ఈరోజు మన జిల్లా స్థాయిలో అయితే మినిస్టర్ ఎంఐ ఆనరబుల్ ఎంఐడి మినిస్టర్ గారు అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు ఇలా అదేవిధంగా సెట్పి చైర్పర్సన్ గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది మనం చూసినందులో అయితే సుమారు ఒక డెబ్బై ఆరు ఎకరాల్లో ఒక రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతోనే ఈ హార్బర్ మన జిల్లాలో కన్స్ట్రక్ట్ చేయడం మొదలైనవి సో దీన్ని దీనికి సంబంధించి ఒక చిన్న ఒకటి రెండు చిన్న పనులు అయితే ఇంకా కూడా కొన్ని కంప్లీట్ అవ్వాల్సినవి అయితే ఉన్నాయి అవైతే త్వరలో కూడా కంప్లీట్ అవుతాయి అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని బోట్లు మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు వీసీలో మీటింగ్లో చెప్పడం జరిగింది ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఎంఎస్వై అని చెప్పి ఒక ప్రభుత్వ ఒక స్కీమ్ కింద మన కొత్త బోట్లు ఇక్కడ లోకల్గా ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే ఒక జేఎల్జీ గ్రూప్ జాయింట్ లైబలిటీ గ్రూప్ కింద ముందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పిఎంఎం స్కీమ్ కింద ఒక పది శాతం దాకా వాళ్ళు స్వయంగా డబ్బులు పెట్టుకోవాలి ఒక సుమారుగా ఒక నలభై శాతం సబ్సిడీ రూపంలో వస్తుంది మిగిలినది ఒక కొంత అమౌంట్ బ్యాంక్ లోన్ ద్వారా సో ఆల్మోస్ట్ ఒక యూనిట్ కాస్ట్ అయితే కోటి ఇరవై లక్షల దాకా వస్తాయి అలాంటివి కొన్ని యాభై యూనిట్లు మొత్తం స్టేట్కి అలౌట్ అయినాయి ఉన్నాయి దానిలో మెజారిటీ ఉన్న కేస్ మెజారిటీ ఉన్న నెంబర్స్ అన్నీ కూడా నెల్లూరు జిల్లాకి తీసుకొస్తామని చెప్పి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రయత్నం చేస్తున్నాము దానికి సంబంధించి మన జిల్లాలో ఒక తొమ్మిది మండలాలు ఉన్నదిలో అయితే హాస్టల్ మండలాలు ఉన్నదిలో అయితే అన్ని మండలాల నుంచి కూడా జనాలు కొద్దిగా ముందుకు రావాలని కోరుతున్నాను ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక ముప్పై ఆరు మంది దాకా ఇంట్రెస్ట్గా చూ ఇంట్రెస్ట్ చూపించి ముందుకు వచ్చి ఉన్నారు మిగిలిన వాళ్ళు కూడా ఎవరికైనా ఈ జేఎల్జీ గ్రూప్ చేసుకొని ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వరకు తరపు నుంచి హెల్ప్ చేస్తామని చెప్తున్నాము అదేవిధంగా ఈ యొక్క బోట్లో మనం ముందుకు చేసినట్లయితే మన జిల్లాలో మేజర్గా ఉన్నది బయట నుంచి బోట్లు వచ్చి కొద్దిగా మన ఏరియాలో ఫిషింగ్ చేసినట్టు మన దృష్టిలో వస్తుంది ఈ బోట్లు మన వాళ్ళే మన మన ఫిషర్మెన్కి అంతునతలు అయితే ఈ ఇష్యూ కూడా సాల్వ్ చేయడానికి మనకైతే అవకాశం ఉంది సో ఈ రెండు ఇష్యూస్ కూడా మనకు సాల్వ్ చేయడానికి అవకాశం ఉంది మన లోకల్ లెవెల్లో లైవ్లీహుడ్ కూడా కల్పించడానికి అయితే అవకాశం ఉంది అయితే లైసెన్స్ సంబంధించినటువంటి బోట్స్ చెన్నై నుంచి వెళ్ళవచ్చు మిగతా నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యక ఇబ్బంది పడతాం దాని మీద మీరు ఎలాంటి దీనికి సంబంధించి మనం ఇప్పుడు పెద్ద పెద్ద బోట్లు అంటే మనం ఇప్పుడు చూసినట్లయితే అయితే మన వాళ్ళంత దగ్గర ఉన్నది మరి చిన్న బోట్లతోనే ఉన్నాయి అది కాబట్టి బయటకి కొద్దిగా దూరంగా వెళ్ళి ఫిషింగ్ చేయడానికి మనకు అవకాశం లేదు కొద్దిగా ఇప్పుడు ఈ వన్ పాయింట్ టూ యూనిట్ కాస్ట్తో వచ్చిన బోట్లు కొద్దిగా పెద్ద బోట్లే వస్తాయి సో దీంతో మన వాళ్ళు కొద్దిగా ముందుకు వెళ్ళినది అయితే మన ఏరియాలో ఫిషింగ్ మనం చేసినందులో అయితే బయట నుంచి వచ్చి మన మన ఏరియాలో మన నెల్లూరు ప్రాంతంలో చేయడానికి అవకాశం తక్కువ ఉంటాయి బయట ఉన్న వాళ్ళకి అది కాబట్టి ఈ ఇష్యూ కూడా సాల్వ్ అవుతాయి సో ఈ రెండు విషయాలు మనం ఒకేసారి ఒకే ఒక్క డిసిషన్తో మనం సాల్వ్ చేయడానికి అయితే అవకాశం ఉంటాయి సో అది కాబట్టి ఇక్కడ ఉన్న మత్స్యకారులతో నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది ముందుకు వస్తే ఎంతవరకు ముందుకు వస్తే అంతవరకు శాంక్షన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తాము కొంతమంది ఈ రోజు మాట్లాడినప్పుడు కూడా కొంత భయంతో ఉన్నారు ఎందుకంటే ఎప్పుడు కూడా స్వయంగా ఒక జేఎల్జీ గ్రూప్ పెట్టుకొని పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళినట్టు వాళ్ళకి అంటే ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ లేవు అది కూడా మన హ్యాండ్ హోల్డింగ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బ్యాంకర్స్ ద్వారా కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తామని తెలియజేస్తాము కానీ వాళ్ళు ముందుకు వచ్చి కొద్దిగా ధైర్యంతో నిలబడినైతేనే మనం సపోర్ట్ చేయగలుగుతాము దయచేసి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నారు